భారతీయ జనతా పార్టీ కార్యదర్శిగా దుబాక మాజీ శాసనసభ్యునిగా కొన్ని ప్రశ్నలు కాంగ్రెస్ పార్టీ మిత్రులకి రాష్ట్ర ప్రభుత్వం ముందుంచాలనుకుంటున్నాం మేడిగడ్డలో పిల్లర్ గుంగింది పేపర్లన్నీ రాసినాయి తెల్లారే సెంట్రల్ ఏజెన్సీస్ వచ్చి ఇన్వెస్టిగేషన్ చేసినాయి మూడు రోజుల తర్వాత రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారితో పాటు కాంగ్రెస్ పార్టీ భవిష్యత్ నాయకుడు అని చెప్పుకుంటున్నటువంటి రాహుల్ గాంధీ గారు మేడిగడ్డని సందర్శించారు మేడిగడ్డని సందర్శించిన రోజు రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారిని పక్కన పెట్టుకొని ఆ మేడిగడ్డ అనేటువంటి రిజర్వాయర్ మీద నిలబడి వారు మాట్లాడిన మాట కేసీఆర్ అంటే కాళేశ్వరం కరప్షన్ రావని చెప్పి మాట్లాడినారు ఇది నేను చెప్తున్న కవిత్వం కాదు రేవంత్ రెడ్డి గారు చెప్పిన కవిత్వం వారి నాయకుడు గౌరవీయులు రాహుల్ గాంధీ గారు మేడిగడ్డ అనేటువంటి కట్ట మీద నిలబడి మాట్లాడినటువంటి మాట కేసీఆర్ అంటే కాళేశ్వరం కరప్షన్ అని చెప్పింది ఇదే రాహుల్ గాంధీ గారు అదే మేడిగడ్డ దగ్గర మీడియా మిత్రులతో మాట్లాడుతూ ఏం చెప్పిందంటే ఇదే పేపర్లో రిపోర్ట్ అయినటువంటి వార్తనే ఇది నా సొంత కవిత్వం కానీ ఆ రోజు వారు ఏం చెప్పిందంటే కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో కేసీఆర్ లక్ష కోట్లు దోచుకున్నారని తాము అధికారంలోకి వస్తే ఆ సొమ్మును వసూలు చేసి ప్రజల బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ స్పష్టం చేశారు అన్న ఇది నా సొంత కవిత్వం కాదు మళ్లీ చెప్తామని చాలా సార్లు టీవీలలోకి వచ్చి కాంగ్రెస్ పెద్దలు అడుగుతారు జనధన ఖాతా లోపలికి పదిహేను లక్షలు అని అడుగుతుంటారు నాకు తెలియదు మరి మేము అన్నట్టు ఇక్కడ లేదు అది మోడీ గారు అన్నట్టు ఒక వీడియో ఒక ఆడియో చూపెట్టి మరి నేనైతే ఒక యాభై సార్లు అడిగిన అన్ని టీవీ ఛానల్ చర్చలలో అడిగిన ఏడ రాలేదు కానీ ఇది మొన్న అన్న నెల రోజుల కిందట మేడిగడ గొంగినప్పుడు ఫోటోలు కూడా రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి ఇద్దరే కనబడతారు వేరే వాళ్ళు కనబడరు మీకు ఆ కట్ట మీద ఇది రాహుల్ గాంధీ గారు ఇది రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు స్వయాన్ని చూపిస్తున్నారు రాహుల్ గాంధీ గారు స్టేట్మెంట్ చెప్పినారు ఏమని కేసీఆర్ లక్ష కోట్లు దోచుకున్నాడు మేము అధికారంలోకి రాగానే ఆ కేసీఆర్ దగ్గర నుంచి ఆ సొమ్మును కక్కిస్తాం కక్కించినటువంటి ఆ సొమ్ముని పేద ప్రజల బ్యాంకు ఖాతాలలో వేస్తామన్నారు ఇది ఆన్ రికార్డ్ లో పత్రికలలో రిపోర్ట్ అయినటువంటి అంశం ఇంకొక ఇంకొక దినపత్రిక రిపోర్ట్ చేసింది కాళేశ్వరం కరప్షన్ రావు బాయ్ బాయ్ అని చెప్పారు నాలుగేళ్లకే ఎట్ల కుంగింది సర్కారుపై పై రాహుల్ ఫైర్ మేడిగడ పరిశీలన కాళేశ్వరం పేరు చెప్పి కేసీఆర్ దోచుకున్నారు నాసిరకం పనుల వల్లనే పిల్లలు కుంగాయి ఇది రాహుల్ గాంధీ గారు మాట్లాడినటువంటి మాట ఇంకొక పత్రిక లోపల రిపోర్ట్ అయినటువంటి అంశం నేను ఇవన్నీ మీకు ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే అవును చెప్పిండ్రు చేస్తారు కదా అని వాళ్ళు వీళ్ళు మాట్లాడడానికి అవకాశం ఉంటుందా ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ వీళ్ళ ప్రజలు ఏం కోరుకుంటున్నారు కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద విచారణ జరగాలే తిన్నటువంటి పైసల్ని కక్కియాలే పేద ప్రజలకి భారంగా మారినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు విషయం లోపల సిబిఐ విచారణ జరగాలని తెలంగాణ సమాజం అంతా కోరుకుంటుంది సిబిఐ విచారణ జరపడానికి మూడు మార్గాలు కనబడతాయి జనరల్గా ప్రజల ముందు ఉన్నటువంటి మార్గాలు మూడు ఒకటి కోర్టును ఆశ్రయించి సిబిఐ విచారణ అడగడం రెండు ఏ రాష్ట్రంలో అయితే అవినీతి జరిగింది లేదా ఒక నేరం జరిగింది అనేటువంటి ఆరోపణ ఉందో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన ఉత్తరాన్ని రాసి భారత ప్రభుత్వానికి దీని మీద సిబిఐ విచారణ జరిపించమని అడగడం లేదా సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయ్యి సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇచ్చి సిబిఐ విచారణకు ఆదేశించడం ఇవి ఈ దేశంలో ఉన్నటువంటి సిబిఐ విచారణ ఆదేశించినటువంటి సందర్భాలు నేను ఇలా కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ టిపిసి ప్రెసిడెంట్ గా కాళేశ్వరం అంటే వాళ్ళకి ఏటీఎం అని చెప్పి రాహుల్ గాంధీ దగ్గర నుంచి రేవంత్ రెడ్డి గారి దాకా మాట్లాడిండ్రు కదా నేను ఇలా ఒకటే సూటి మాట్లాడుతున్నా రేవంత్ రెడ్డి గారిని చాలా విషయాల కూడా మీరు సమాచార హక్కు చట్టం కింద సమాచారం తెచ్చుకుంటారు మీ దగ్గర చాలా ఫైల్లు ఉంటాయి చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుందని చెప్తారు కదా మీరు గెలిచి అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే నాలుగు మేము ఎక్స్పెక్ట్ చేసినాం అంటే రేవంత్ రెడ్డి గారు ఒక ఉత్తరం రాస్తారు భారత ప్రభుత్వానికి భారత ప్రధానమంత్రి గారికి ఇన్ ద కెపాసిటీ ఆఫ్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ లక్ష కోట్ల అవినీతి జరిగిందని ఆరోపణలు చేసినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద సిబిఐ విచారణ జరుపుమని ఒక సింగిల్ పేజీ ఉత్తరం రాయడం లోపల నాలుగు లైన్ల ఉత్తరం రాయడం లోపల రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఇబ్బంది ఏంది కలుగుతున్నటువంటి అవస్థ ఏంది అనేది ఇలా తెలంగాణ సమాజం అడుగుతుంది ఎందుకు నీకెందుకు డౌట్ వచ్చింది రఘునందన్ అని మీరు అంటుండొచ్చు ఎందుకు డౌట్ వచ్చిందంటే గత వారం రోజులుగా పేపర్లలో టీవీలలో చర్చనంతా ఒక మేడిగడ్డ వరకే కన్ఫైన్ చేసేటువంటి కుట్ర జరుగుతుంది మేడిగడ కుంగింది మేడిగడ్డ కాబట్టి ఎఫ్ఐఆర్ ఏం చేస్తారు టీపీసీసీ ఉపాధ్యక్షుల వారు పోయి మేడిగడ్డ మీదనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేపిస్తారు దాని మీదనే ఆ ఎఫ్ఐఆర్ ని సిబిఐకి హైకోర్టుల వాళ్లే పిటిషన్ వేస్తారు అంటే ద ఇంట్రెస్ట్ అండ్ ఈస్ ద ఇంటెన్సిటీ ఆఫ్ ద కేసు కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ కాదు మేడిగడ్డ కట్టింది కాళేశ్వరాన్ని దోసుకున్న ఆయన కాదు మేడిగడ్డ కట్టింది ఎల్ఐంటి అనేటువంటి కంపెనీ మీరు ఏం చేస్తా ఉన్నారు మొత్తం లక్ష కోట్ల ప్రాజెక్ట్ అయిన కాళేశ్వరాన్ని చిన్నదిగా చేసి చూపెట్టి కేవలం మేడియోట వరకే మీ టీపీసీసీ ఉపాధ్యక్షుల వారు ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద మేడియోటే వరకే మీరు దాన్ని కేసుని కన్ఫైన్ చేస్తూ సిబిఐ విచారణ అంతవరకే అడగాలనుకుంటున్నారా ఏమంటారు ఇక్కడ మీరే చేయాలని మంత్రి అంటారు మేం చేయమని ఎల్ఎన్టీ కంపెనీ అంటది ఇది కూడా రఘునందన్ రావు కవిత్వం కాదు నిన్న మంత్రి సమీక్షించారు మొన్న రాత్రి ముఖ్యమంత్రి గారు సమీక్షించారు ఏమంటారు ఎల్ఎన్టీ ఇది కుంగింది అన్న తెల్లారి ఎల్ఎన్టీ నుంచి ఒక ప్రతినిధి ఒక ఉత్తరం ఇచ్చిండని చెప్పి పేపర్లలో వార్త వచ్చింది ఏమని ఎల్ అనే సంస్థనే ఈ కుంగిపోయినటువంటి మేడిగడ్డని పూర్తిగా తమ సొంత ఖర్చులతో రిపేర్ చేస్తుంది అని అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక కింది స్థాయి అధికారితో ఒక ఉత్తరం ప్రజలకు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడతలేదని నమ్మించేందుకు ప్రయత్నం చేసింది నిన్న ఎల్ఎన్టీ ప్రతినిధులు వైస్ ప్రెసిడెంట్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కలిసి జరిపిన మీటింగ్ లో ఆయన ఏమంటాడంటే మేము ప్రాజెక్టు కట్టడం ఎప్పుడో పూర్తి అయిపోయింది మేడిగడ్డ కట్టిన తర్వాత మేము ఇరవై ఇరవై రెండో సంవత్సరం వరకే మెయింటెనెన్స్ మా బాధ్యత ఇరవై ఇరవై రెండు సంవత్సరం తర్వాత మాది బాధ్యత కాదు ఇక మీరు రాసుకున్నటువంటి అగ్రిమెంట్ లో అదే రాసి సంతకం పెట్టినాం మేము కాబట్టి ఇది మేము కట్టము అని సింపుల్ గా ఎల్ వాళ్ళు చెప్పి తప్పించుకున్నారు మంత్రి గారి ముందు మంత్రి గారు ఎల్ మీద ఆగ్రహం వ్యక్తం చేశారు అన్న మీరు ఈ మొత్తం చర్చను గమనిస్తే గత వారం రోజులలో మీడియాలో రిపోర్ట్ అవుతున్నటువంటి అంశాలను గమనిస్తే కాళేశ్వరం పక్కపోయింది ఎంతసేపు మేడిగడ్డకే దీన్ని కన్ఫైన్ చేసి మేడిగడ్డను కట్టినటువంటి ఎల్ఎన్టీ అనేటువంటి కాంట్రాక్టింగ్ సంస్థ వరకే ఈ కేసుని పరిమితం చేయాలనేటువంటి కుట్ర జరుగుతుంది అనేది నేను మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోవాలని అనుకుంటున్నాను రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఇది పోయిందో లేదో నాకు తెలియదు కానీ దీన్ని రేవంత్ రెడ్డి గారు అనేటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లేందుకు నేను నా దగ్గర ఉన్నటువంటి అన్నింటిని నిన్న ఇరిగేషన్ శాఖ మంత్రి గారికి ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా పంపించడానికి ప్రయత్నం చేసినాను ఇది కూడా మళ్ళీ చెప్తా ఉన్నా ఇది రఘునందన్ రావు సొంత కవిత్వం కాదు నూట యాభై పేజీల రిపోర్టు ఎవరు తయారు చేసారు ఇది డ్రాఫ్ట్ ఆడిట్ రిపోర్ట్ ఆన్ కాళేశ్వరం ప్రాజెక్ట్ విచ్ ఈస్ ప్రిపేర్డ్ బై ద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డ్రాఫ్ట్ ఆడిట్ రిపోర్ట్ దీన్ని ఫైనల్ చేసి పబ్లిష్ చేయడానికే నేను ఇందాక మిమ్మల్ని అడిగినటువంటి ఒక ఉత్తరం కావాలని చెప్పి భారత ప్రభుత్వ కాగ్ నివేదిక నుంచి ఒక అధికారి రజత్ కుమార్ అనేటువంటి ఐఏఎస్ అధికారికి ఇది ఫైనల్ చేసి సంతకం పెట్టడం కోసం ఒక ఉత్తరం రాస్తే మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి తెలంగాణ ప్రభుత్వం చాలా బిజీగా ఉంది కాళేశ్వరం గురించి మాట్లాడతలేదు నాకు కాంగ్రెస్ పార్టీ మీద ఎందుకు అనుమానం వస్తుంది అని అంటే కాళేశ్వరం మీద సిబిఐ విచారణ జరపాలని రఘునందన్ రావుగా ఒక భారతీయ జనతా పార్టీ నాయకుడిగా నేను ఎందుకు డిమాండ్ చేస్తా ఉన్నా అంటే కాళేశ్వరం సమీక్ష మొత్తం జరిగితే అసలు దోషి బయటకు వస్తాడు మీకు చెప్తా ఒక ఇండివిజువల్ ఒక వ్యక్తి స్వతంత్ర భారతదేశంలో ఇంత పెద్ద కుంభకోణం చేసిన ప్రాజెక్ట్ ఇంకేది లేదు ఈ దేశంలో దిస్ ఈస్ ద ఫస్ట్ ఎవర్ బిగ్గెస్ట్ కరప్ట్ ప్రాక్టీస్ ఒక వ్యక్తి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇండిపెండెంట్ ఇండియాలో ఒక ఇండివిజువల్ చేసినటువంటి అతిపెద్ద కరప్షన్ ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అని నేను ఏదో వేగ చెప్పిపోవడానికి రాలేదు గణాంకాలు చెప్పడానికి వచ్చిన మీ దగ్గరికి